Hi friends, welcome to Yogambika Handlooms. ఈ వీడియోలో మనం చూడబోయే శారీస్ ప్యూర్ కాటన్లో మనకి ఇవి బెంగాల్ కాటన్ శారీస్ అండి. చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ వచ్చిన శారీస్. ఇంకొక మోడల్ ప్యూర్ కంచి కాటన్. ప్యూర్ కంచి కాటన్లో మంచి మంచి డిజైనర్స్ ఉన్నాయండి. ఇవి కూడా కలర్ కాంబినేషన్స్ మనకి మంచిగా ఉన్నాయి. శారీ మెంతెల్లో అండ్ క్రీమ్ కలర్ తోటి ఇలా చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ వస్తుంది. మిడిల్లో కొంతవరకు బుటాస్ ఉంటాయి. చెక్స్ అయితే కంటిన్యూగా ఉంటాయి కానీ బుటాస్ కొంతవరకు వీవింగ్ వస్తాయండి. లోపలికి వెళ్ళే వరకు గ్యాప్ వస్తుంది. పళ్ళు పార్ట్ ఏమో ఇలా టాసిల్స్తో ఉంటుందండి పళ్ళు. ఇవి మనకి వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. Saree cost six fifty free shipping. ఏవైనా ఒక టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఈ శారీ కూడా మనకి మంచిగా పెసర green and pastel yellow colour అండి. మంచి చెక్స్ ప్యాటర్న్ తోటి చాలా నైస్గా ఉంది శారీ. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. పళ్ళు పార్ట్ ఇలా వితౌట్ బ్లౌజ్. ఈ sari white and pink pink colour అండి. కలర్ కాంబినేషన్ చాలా నైస్గా ఉంది. Pure Bengal cotton without blouse sarees అండి. చెక్స్ ప్యాటర్న్ కాన్సెప్ట్లో ఉన్నాయి శారీస్. పళ్ళు ఇలా డిజైనర్ పళ్ళు ఉంటుంది వితౌట్ బ్లౌజ్. మంచి white and Rama green colour అండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా నైస్గా ఉన్నాయి. Saree cost six fifty free shipping అండి. టూ శారీస్ అయితే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. White and orange colour combination అండి. కలర్స్ అన్నీ కూడా చాలా నైస్గా ఉన్నాయి. ప్యూర్ బెంగాల్ కాటన్ అండి. ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది. పళ్ళు ఇలా టాసిల్స్ తోటి ఇలా ఉంటుంది వితౌట్ బ్లౌజ్. ఈ సారీ బ్లాక్ అండ్ వైట్ అండి. కలర్ బాగుంది. మిడిల్లో ఇలా చెక్స్ ప్యాటర్న్ బుటాస్ వీవింగ్ కొంతవరకు లోపలికి వెళ్ళే వరకు గ్యాప్ వస్తాయండి వీవింగ్ బుటాసు. పళ్ళు పార్ట్ ఏమో ఇలా ఉంటుంది without blouse six fifty free shipping. ఈ సారీ వైట్ అండ్ కనకాంబరం కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో చెక్స్ డిజైన్ బుటాస్ ఉన్నాయి. పళ్ళు పార్ట్ ఏమో ఇలా ఉంటుంది వితౌట్ బ్లౌజ్. మెరూన్ అండి, మంచి maroon and light fancy yellow colour checks pattern చాలా నైస్గా ఉంది. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. Light fancy pastel yellow and rust colour అండి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. మిడిల్లో డిజైన్ ఇలా వస్తుంది. పళ్ళు పార్ట్ ఏమో ఇలా టాసెస్ తోటి ఉంటుంది. ఈ సారీ వైట్ అండ్ బ్లూ అండి. Pure Bengal cotton without zari concept తోటి కావాలి అనుకున్న వారికి మంచి బెస్ట్ ఆప్షన్ అండి. కంప్లీట్గా జరీ లెస్ మోడల్ అండి. శారీస్ అయితే చాలా నైస్గా ఉన్నాయి. బోర్డర్స్ కూడా సింపుల్ లైన్స్ వీవింగ్ వచ్చాయి. చాలా నైస్గా ఉన్నాయండి. పళ్ళు పార్ట్ ఏమో ఇలా వీవింగ్లోనే టాసల్స్ ఇలా వచ్చేస్తాయి without blouse. White and apple green colour combination అండి. మిడిల్లో చెక్స్ ప్యాటర్న్. ఇప్పటి వరకు చూసిన చెక్స్ ప్యాటర్న్లో pure Bengal cotton without blouse sarees అండి. జరీ లెస్ మోడల్. పళ్ళు పార్ట్ ఏమో ఇలా టాసిల్స్ తోటి ఉంటుంది.
ఇవి వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. Saree cost six fifty free shipping. Two sarees అయితే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఇప్పుడు మనం చూసే శారీస్ ప్యూర్ డాకా హ్యాండ్లూమ్స్ అండి. బెంగాల్ కాటన్లో ఇవి ఒక మోడల్. ఇవి కొంచెం హెవీ క్వాలిటీ ఉంటుందండి. మిడిల్లో డిజైన్ ఇలా ఇకత్త స్టైల్, లోపలికి వెళ్ళే వరకు వీవింగ్ అనేది ఇలా గ్యాప్ వస్తుంది. పళ్ళు పార్ట్ ఏమో ఇలా ఉంటుందండి. Without blouse saree. Saree cost seven fifty free shipping. Light pastel green అండి. కలర్ కాంబినేషన్స్ చాలా క్లాసీగా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుందండి. మిడిల్లో డిజైన్ ఇలా వస్తుంది. పళ్ళు పార్ట్ ఏమో ఇలా. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. పళ్ళు పార్ట్ కలర్ చాలా నైస్గా ఉందండి. రస్ట్ కలర్, మిడిల్లో డిజైన్. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ బెంగాల్ కాటన్ అండి. Seven fifty free shipping. Two sarees అయితే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఇది ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మంచి గ్రీన్లో ఇది ఒక ఫ్యాన్సీ గ్రీన్ బాగుంది కలర్. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. డిజైన్ అనేది లోపలికి వెళ్ళే వరకు గ్యాప్ వస్తుందండి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. మంచి హాన్స్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో డిజైన్, పళ్ళు. ఈ శారీ ఒక కలర్ అండి. మిడిల్లో డిజైన్ మంచి డార్క్ కనకాంబరం కలర్ అండి. చూడగానే ఆరెంజ్ అనిపిస్తుంది. డార్క్ కనకాంబరం షేడ్ మిడిల్లో ఇలా వస్తుంది. పళ్ళు పార్ట్ పింక్ అండి, బాగుంది కలర్. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. శారీకి పళ్ళు పార్ట్. ఇవన్నీ సపరేట్గా పిక్స్ కావాలి అంటే వాట్సాప్ గ్రూప్స్ అండి. వీడియో కింద లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాము. వీడియో చూసే టైం లేని వారు వాట్సాప్ గ్రూప్ ద్వారానైనా బుక్ చేసుకోవచ్చు. బ్లాక్ అండి, ప్యూర్ బ్లాక్. మిడిల్లో కలనేత వీవింగ్ వస్తుంది. బోర్డర్ డిజైన్ ఇలా. పళ్ళు పార్ట్. శారీ కాస్ట్ మనకి ఇవి వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. Pure Bengal cotton without blouse saree. Saree cost seven fifty free shipping అండి. ఏవైనా ఒక టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఇప్పుడు మనం చూసే శారీస్ ప్యూర్ కంచి కాటన్లో వన్ ట్వంటీ కౌంట్ అండి. ఫ్యాబ్రిక్ లైట్ వెయిట్ తోటి రిచ్ పళ్ళు కాన్సెప్ట్లో వీవింగ్ వచ్చిన శారీస్ అండి. ప్యూర్ కంచి కాటన్ శారీ మిడిల్లో బుటా వీవింగ్ వస్తుందండి. ఇలా బార్డర్స్ ఏమో ప్లెయిన్ బార్డర్స్, బుటా అనేది లోపల వరకు గ్యాప్తో వీవింగ్ వస్తుంది. ఈ బుటాస్ కూడా మనకి సింగిల్ కలర్ కాకుండా టూ షేడ్స్ తోటి వీవింగ్ వస్తాయండి. శారీ మిడిల్ పార్ట్ కూడా కలనేత వీవింగ్ వస్తుంది. కలర్ టు కలర్ ఉన్నాయి, కలనేత వీవింగ్ టూ టైప్స్ ఉన్నాయండి. ఈ బుటాస్ ఏ కలర్స్ అయితే ఉన్నాయో సేమ్ అదే కలర్ కాంబినేషన్లో రిచ్ పళ్ళు వీవింగ్ ఉంటుంది. వన్ ట్వంటీ కౌంట్లో రిచ్ పళ్ళు అంటే చాలా లైట్ వెయిటే ఉందండి. రన్నింగ్ బ్లౌజ్, బ్లౌజ్ ఇలా ప్లెయిన్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. Saree cost thousand ninety nine free shipping అండి. ఏవైనా ఒక టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది.
కలర్ చాలా నైస్గా ఉందండి. మిడిల్లో బుటా అనేది మనకి టూ షేడ్స్ తోటి వీవింగ్ వస్తుంది. బోర్డర్స్ ప్లెయిన్, మంచి క్లాసిక్ కలర్. పళ్ళు పార్ట్ ఏమో ఇలా డిజైనర్ పళ్ళు, రిచ్ పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్. ఈ సారీ అయితే టెంపుల్ టైప్ బుటా వీవింగ్ అండి. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, ఫ్లవర్ బుటాస్ ఉన్నాయి, టెంపుల్ టైప్ డిజైన్, అలా అన్ని డిజైన్స్ ఉన్నాయండి. Pure Kanchi cotton sari middle design ఇలా వస్తుంది. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్. ఈ కలర్ మంచి థిక్ గ్రీన్ మెరూన్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మంచి ప్యూర్ రెడ్కి డార్క్ నేవీ బ్లూ మిక్స్ అయితే ఈ షేడ్ వస్తుందండి. Pure red and navy blue mixed colour, మంచిగా ఉంది కలర్ అయితే. పళ్ళు పార్ట్ ఇలా రిచ్ పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్. మంచి red and Lux green mix అయితే మిడిల్ పార్ట్లో ఉన్న షేడ్ శారీ డ్యూయల్ షేడ్తో కనిపిస్తుందండి. ఏంటంటే light and dark colours combinations అయితే కొంచెం షైనీగా ఉంటుంది. అలానే పూర్తిగా కాంట్రాస్ట్ కలర్స్ మిక్స్ అయినప్పుడు శారీ మంచిగా డ్యూయల్ షేడ్ తోటి షైనీగా ఉంటుంది. మిడిల్లో బుటాస్, బోర్డర్లో కూడా బుటా వీవింగ్ వస్తుందండి. లోపల వెళ్ళే వరకు గ్యాప్ ఉంటుంది. పళ్ళు రిచ్ పళ్ళు వీవింగ్ ఉంటుంది. బ్లౌజ్ ఏమో శారీ కలర్ రన్నింగ్ బ్లౌజ్. మంచి రెడ్డిష్ మెరూన్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. ఈ sari colour to colour weaving అండి. మిడిల్లో బుటాస్ వచ్చాయి, బోర్డర్ పార్ట్లో బుటా వీవింగ్. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఈ శారీస్ మనకి వన్ ట్వంటీ కౌంట్ తోటి లైట్ వెయిట్ ఉంటాయి. ప్యూర్ కాటన్, రిచ్ పళ్ళు ఉంటుంది. ఇలా ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చినటువంటి పళ్ళు, running blouse. Thousand ninety nine free shipping. ఈ శారీ ఒక క్లాసిక్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో డిజైన్ ఇలా ఉండి బోర్డర్స్ కాంట్రాస్ట్ కంప్లీట్గా మనకి బోర్డర్ కూడా కలనేత వీవింగ్ వచ్చిందండి. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్. ఈ శారీ డార్క్ మెజంతా అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మెజంతా పింక్కి పర్పుల్ షేడ్లో బోర్డర్స్ వచ్చాయి. మిడిల్లోనేమో ఇలా బుటా వీవింగ్, పళ్ళు పార్ట్ ఇలా రిచ్ పళ్ళు వీవింగ్ వస్తుంది. మనకి బుటా ఏ కలర్ అయితే వీవింగ్ ఉందో సేమ్ అదే కలర్ పళ్ళు, రిచ్ పళ్ళు ఉంటుందండి. రన్నింగ్ బ్లౌజ్. మంచి బ్లూ అండి, డార్క్ పీకాక్ బ్లూ షేడ్. మిడిల్లో బుటాస్ ఉన్నాయి. బోర్డర్ ఏమో సింపుల్గా కాంట్రాస్ట్ బోర్డర్, ఈవెన్ బోర్డర్స్ ఉంటాయండి. పళ్ళు పార్ట్ ఇలా రిచ్ పళ్ళు, running blouse. Colour navy blue అండి. నేవీ బ్లూకి డార్క్ మెజంతా కలర్లో బోర్డర్, మంచి కలర్ కాంబినేషన్, చాలా నైస్గా ఉంది. బుటా స్టైల్ డిజైన్, బుటాస్ మనకి టూ షేడ్స్ తోటి వీవింగ్ వచ్చాయండి. ప్యాటర్న్ కూడా చేంజ్ అయింది కలర్కి కలర్కి. ఫ్లవర్ ఒకటి, డైమండ్ డిజైన్ ఒకటి, అట్లా ఆల్టర్నేట్గా డిజైన్ వీవింగ్ వస్తుందండి. బోర్డర్స్ ఏమో మెజంతా కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్స్. పళ్ళు పళ్ళు కూడా టూ షేడ్స్ తోటి రిచ్గా వీవింగ్ వచ్చినటువంటి పళ్ళు, blouse running blouse. Thousand ninety nine free shipping. ఇప్పుడు మనం చూసే శారీస్ ఇవి ఒక మోడల్ అండి. ఇవి వచ్చేసి మనకి వీవింగ్లోనే బిగ్ సైజ్ బుట్ట, అంటే మనకి వీవింగ్ ప్రాసెస్లో పెద్ద హెవీ మిషన్ తోటి వీవింగ్ అయిన బుటాస్ వస్తాయండి. బంచెస్ బంచెస్గా బుటా కూడా మనకి టూ షేడ్స్ తోటి వస్తుంది. ఈ సారీ స్పెషాలిటీ ఏంటంటే మిడిల్ పార్ట్ టూ షేడ్స్ తోటి కం కంబైన్డ్ వీవింగ్ వస్తుందండి. ఇలా ఈ sari yellow and parrot green mix అయితే ఈ షేడ్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్లో కూడా లైన్స్ ఉంటాయండి. ఇలా అంటే ఇలా లైన్స్ టైప్ వీవింగ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అనేది ఇలా ఉంటుంది. ప్లెయిన్ కాకుండా ఇది ఒక డిజైన్ చాలా నైస్గా ఉంటుందండి. మంచి క్లాసీ లుక్ ఉంటాయి sarees. Saree yellow and parrot green mix అయితే ఈ షేడ్ వస్తుందండి. బోర్డర్స్ ఏమో సింపుల్ బోర్డర్స్ వీవింగ్ ఉంటాయి. మిడిల్లో బుటా బంచెస్ టైప్ బ్రాడ్ సైజ్ బుటా. పళ్ళు రిచ్ పళ్ళు టూ షేడ్స్ తోటి వీవింగ్ వస్తుందండి. Blouse running blouse plain. Saree cost twelve ninety nine sorry twelve fifty free shipping. ఈ శారీ ఒక పేస్టల్ కలర్ అండి. కలర్ చాలా క్లాసీగా ఉంటుంది. మిడిల్లో ఇలా లైన్స్ వీవింగ్ వస్తాయండి. ఫ్యాబ్రిక్లో మంచి షైనీగా ఉంటుంది క్లాత్. బుటాస్ కూడా మనకి టూ షేడ్స్తో వీవింగ్ బుట్ట, మీనా వర్క్ బుట్ట. పళ్ళు పార్టీలో రిచ్ పళ్ళు, running blouse. Saree cost twelve fifty free shipping అండి. ఏవైనా టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. కలర్ చాలా నైస్గా ఉందండి. కలర్ అయితే మనకి mango yellow and lemon yellow, చామంతి yellow and mango yellow mix అయితే ఈ షేడ్ వస్తుందండి. శారీ డ్యూయల్ షేడ్ తోటి మంచి క్లాసిక్ కలర్ బాగుంది. బుటాస్ కూడా టూ షేడ్స్తో వీవింగ్ వచ్చిన బుటాస్ ఉంటాయి. బోర్డర్ సింపుల్ బోర్డర్ కావాలనుకుంటే ఈ మోడల్ అండి. మిడిల్ పార్ట్లోనేమో సెల్ఫ్ కలర్ లైన్స్ వీవింగ్ అనేది ఆటోమేటిక్గా వీవింగ్ వచ్చేస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ అండి. బ్లౌజ్లో ప్లెయిన్లో మీకు బాగా డిజైన్ ఇలా క్లియర్గా కనిపిస్తుంది లైన్స్. ఈ శారీ ఒక ప్యూర్ కంచి కాటన్లో మంచి డిజైనర్ శారీ అండి. ఈ శారీ చూస్తే మనకి dark sandal, dark wheat colour అనొచ్చు. Wheat colour and red mix అయితే ఈ షేడ్ వస్తుందండి శారీ. మిడిల్ పార్ట్లో లైన్స్ టైప్ వీవింగ్ ఉంటుంది. ప్లస్ బార్డర్స్ కూడా డిఫరెంట్ ప్యాటర్న్ తోటి డిజైనర్ బార్డర్స్ వస్తాయి. బోర్డర్ పార్ట్లో డిజైన్ డిఫరెంట్ ఉంటుందండి. మిడిల్లో బుట్ట డిఫరెంట్ డిజైన్. అంటే కామన్గా మనకి వీవింగ్ అనేది ఒక సింగిల్ డిజైన్తో కాకుండా మల్టీ ప్యాటర్న్స్ తోటి వీవింగ్ వస్తుంది శారీ. శారీ మిడిల్లో డిజైన్ ఇలా లైన్స్ ఉంటాయండి. Dark wheat and red mixed colour. Border కూడా చాలా క్లాసీగా ఉందండి, కాంట్రాస్ట్ ఉంది. పళ్ళు రిచ్ పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్. ప్యూర్ కంచి కాటన్లో మంచి క్లాసిక్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్స్ ఇలా వీవింగ్ ఉంటాయి డిఫరెంట్ డిజైన్ తోటి. మిడిల్లో బుట్ట సపరేట్ డిజైన్ ఉంటుంది. పళ్ళు రిచ్ పళ్ళు వీవింగ్ వస్తుందండి. Blouse saree colour running blouse, twelve fifty free shipping. ఇప్పుడు మనం చూసే శారీస్ ప్యూర్ కంచి కాటన్లో ఇవి ఒక డిజైనర్స్ అండి. ఈ శారీస్ ఏంటంటే మనకి బోర్డర్ లోపల వైపు ఒక బంచెస్ టైప్ బుటా వీవింగ్ వస్తుంది. మిడిల్ పార్ట్లోనేమో ఇలా జామెట్రిక్ టైప్లో బుటా వీవింగ్. అంటే మనకి శారీ ఓవరాల్గా టూ ప్యాటర్న్స్, సైడ్కి ఏమో బ్రాడ్ సైజ్ బుటా సైడ్ వీవింగ్ వస్తుంది. మిడిల్ పార్ట్ ఏమో స్మాల్ బుటాస్. డిజైన్ వీవింగ్ అనేది చాలా బాగుంటుందండి. బోర్డర్స్ ఏమో ఇలా కాంట్రాస్ట్లో ఈవెన్ బోర్డర్స్ ఉంటాయి. ప్యూర్ కంచి కాటన్లో కలనేత వీవింగ్ వచ్చిన శారీ అండి. పళ్ళు రిచ్ పళ్ళు వీవింగ్ వస్తుంది. Blouse running blouse. ఇవి మనకి షేడ్స్ అనేవి నియర్గా ఉన్నాయండి. సో నంబరింగ్ ఇస్తున్నాము. సీరియల్ నెంబర్ వన్ అండి. Serial number one, saree cost twelve fifty free shipping. అన్ని షేడ్స్ కూడా దగ్గరగా ఉన్నాయి కదండి. Serial number two, serial number two అండి.
మనకి వీవింగ్ అనేది కొంచెం హెవీ ప్రాసెస్ ఉంటుంది. ఏంటంటే బ్రాడ్ సైజ్ బుటా సైడ్ ఉండి మిడిల్లో స్మాల్ బుటాస్ రావడం వీవింగ్ ప్రాసెస్ ఉంటుంది. సీరియల్ నెంబర్ టూ అండి. Twelve fifty free shipping. Two sarees అయితే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు, running blouse. Serial number three అండి. సీరియల్ నెంబర్ త్రీ కలర్ బాగుందండి. అన్నీ కూడా కొంచెం లైట్ డార్క్ అట్లా షేడ్స్ మిక్స్డ్ కలర్స్ ఇలా వస్తుంది శారీ ఓవరాల్గా. డిజైన్ లోపలికి వెళ్ళే వరకు గ్యాప్ ఉంటుందండి శారీకి. పళ్ళు రిచ్ పళ్ళు. సీరియల్ నెంబర్ ఫోర్ అండి. సీరియల్ నెంబర్ ఫోర్ ఇది ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది, డిజైన్ కూడా బాగుందండి. ప్యూర్ కంచి కాటన్ ఇలా ఉంటుంది. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు, running blouse. Serial number five అండి. సీరియల్ నెంబర్ ఫైవ్ కలర్ అయితే చాలా నైస్గా ఉందండి. మంచి ఫ్యాన్సీ కలర్, బ్రైట్ లుక్ ఉంటుంది శారీ అయితే. ఈ శారీకి పర్పుల్ షేడ్లో బుటాస్ అండి. పర్పుల్ కలర్తో బుటా వీవింగ్ వచ్చింది. బాగుంది డిజైన్ ఇలా వస్తుంది ఓవరాల్గా శారీ. పళ్ళు పార్టీలా రిచ్ పళ్ళు, running blouse. Serial number six అండి. సీరియల్ నెంబర్ సిక్స్ కలర్ చాలా క్లాసీగా ఉందండి. మిడిల్లో డిజైన్ పీకాక్ బుటా స్క్వేర్ టైప్ డిజైన్ ఇలా వస్తుంది. బోర్డర్స్ కాంట్రాస్ట్లో సింపుల్గా స్మాల్ బార్డర్స్ ఉన్నాయి. పళ్ళు పార్ట్ మనకి ఆల్ ఓవర్ కాకుండా కొంచెం డిజైనర్ టైప్ పళ్ళు అండి. రిచ్ పళ్ళు వీవింగ్ వస్తుంది ఇలా, running blouse. Serial number seven అండి. సీరియల్ నెంబర్ సెవెన్ అన్నీ కొంచెం దగ్గర దగ్గర షేడ్సే ఉన్నాయండి. సో నంబర్ అనేది ఖచ్చితంగా మెన్షన్ చేయండి. ఇలా ఉంటుంది శారీ ఓవరాల్గా. మిడిల్లో డిజైన్, బోర్డర్ డిజైన్ ఏమో బంచెస్ టైప్ పీకాక్స్ వచ్చాయి. పళ్ళు పార్ట్ ఏమో ఇలా రిచ్ పళ్ళు, running blouse. Serial number eight అండి. సీరియల్ నెంబర్ ఎయిట్ కలర్ చాలా క్లాసీగా ఉంది. లైట్ శాండిల్ కలర్, మిడిల్లో డిజైన్ ఇలా వస్తుంది వీవింగ్. బోర్డర్స్ కాంట్రాస్ట్లో సింపుల్ బోర్డర్స్ ప్లెయిన్. పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది, running blouse. Serial number nine అండి. సీరియల్ నెంబర్ నైన్ మిడిల్లో పీకాక్ డిజైన్ ఇలా వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు, running blouse. Light fancy colour అండి. Serial number ten. Serial number ten light fancy colour అండి. కలర్ చాలా క్లాసీగా ఉంది. బోర్డర్స్ ఇలా ప్లెయిన్, మిడిల్లో పర్పుల్ కలర్ తోటి డిజైన్ వీవింగ్ వస్తుందండి. మొత్తం వీవింగ్ డిజైన్స్ చాలా నైస్గా ఉన్నాయి. పళ్ళు ఇలా డిజైనర్ రిచ్ పళ్ళు వీవింగ్ ఉంటుంది, రన్నింగ్ బ్లౌజ్. ఇది ఒక ఫ్యాన్సీ ఎల్లో అండి. కలర్ నైస్గా ఉంది. Serial number eleven. Serial number eleven అండి. మిడిల్లో డిజైన్ ఇలా వీవింగ్ వస్తుంది. కలర్ చాలా నైస్గా ఉందండి. బోర్డర్స్ ఇలా ఉంటాయి. పళ్ళు రిచ్ పళ్ళు వీవింగ్ అండి. పళ్ళు కూడా చక్కగా డిజైనర్ పళ్ళు వస్తుంది, నార్మల్గా ఉండే పళ్ళు కాదు. మంచి డిజైనర్ కాన్సెప్ట్లో వీవింగ్ వస్తుందండి పళ్ళు part. Blouse sari colour running blouse. Sari cost twelve fifty free shipping అండి. ఏవైనా ఒక టూ శారీస్ పర్చేస్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది.